హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రజలు నాగపంచమి పండుగను ఘనంగా నిర్వహించుకుంటారు. ఈ పండుగ నాగదేవత ఆరాధనకు అంకితం చేశారు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన నాగపంచమి జరగనుంది. ఈ రోజున పాములకు హాని చేస్తే మీ సంతానానికి నష్టం జరగవచ్చు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాగపంచమి పండుగను నిర్వహించుకుంటారు. శ్రావణ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. కానీ వీటిలో నాగపంచమి పండుగను ఒకటి. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన నాగపంచమి జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ప్రకాశవంతమైన పక్షం 5వ రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. అంతేకాకుండా జాతకంలో కాలసర్పదోషం ఉంటే నాగపంచమి రోజున కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. భవిష్య పురాణం ప్రకారం పాము కాటుతో ఎవరైనా మనిషి మరణిస్తే మోక్షం లభించదు. అలాంటి ఆత్మకు మోక్షం లభించదు. అలాంటప్పుడు నాగపంచమి రోజున పాము దేవుడిని పూజిస్తే పాము కాటు భయం ఉండదు. అలాగే అకాల మరణం పొందిన వారికి విముక్తి కూడా లభిస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం నాగపంచమి రోజున పామును పూజించడానికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. ఈ రోజున అనంత, వాసుకి, తక్షక్, కర్కోటక్, పింగల్ నాగ్లను పూజిస్తారు. వీటిని పూజించడం వల్ల రాహుకేతు ఇతర దోషాలు తొలగిపోతాయి. హిందూ మతంలో పాములను దేవుళ్ళుగా భావిస్తారు. పాములకు ఎప్పుడూ హాని చేయకూడదు. అలాగే ముఖ్యంగా నాగపంచమి రోజున పాముకు హాని తలపెట్టకూడదు. ఫలితంగా మీ భవిష్యత్తు 7 తరాలు కూడా నష్టపోతారు. అంతేకాకుండా నాగపంచమి రోజున మట్టిని తవ్వే ఏ పని కూడా చేయకూడదు. పాముకు హాని కలిగితే సంతానం నశించే అవకాశం ఉంది. నాగపంచమి రోజు బతికున్న పాములకు పాలు అసలు తాగించకూడదు. వారి విగ్రహాలకు మాత్రమే పాలను సమర్పించాలి. నాగపంచమి రోజున కత్తులు, సూదులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. దీనిని అశుభంగా భావిస్తారు. కుట్టు, ఎంబ్రాయిడరీ కూడా ఈ రోజున చేయరు. నాగపంచమి రోజున ఇనుప కళాయిలు, పాన్లు మొదలైన వాటిలో ఆహారాన్ని వండకూడదు. నాగపంచమి నాడు రొట్టెలు తయారు చేయడానికి కూడా ఉపయోగించే ఇనుప పాన్పై పాము తలలాగా ఉంటుంది అని భావిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితులలో ఈ రోజున దీనిని ఉపయోగించడం కూడా అశుభం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel.